జీవితంలో విజయం సాధించాలంటే పటిష్టమైన ఆర్థిక ప్రణాళిక చాలా అవసరం. సంపాదించే ఆదాయంలో కొంత పొదుపు చేయడం, దాన్ని పెట్టుబడిగా పెట్టడం వల్ల భవిష్యత్తులో పెద్ద మొత్తంలో ఆదాయం పొందే అవకాశం ఉంటుంది. దీనికోసం ముందుగా పొదుపును అలవాటు చేసుకోవాలి. చిన్న వయసు నుంచే పెట్టుబడి వల్ల దీర్ఘకాలిక ప్రయోజనాలు కలుగుతాయి. పొదుపుతో రాబడి. ఆధునిక కాలంలో యువతకు ఉద్యోగ, ఉపాధి అవకాశాలు బాగా పెరిగాయి. చాలామంది చదువు పూర్తయిన వెంటనే ఉద్యోగాలకు వెళ్ళిపోతున్నారు. అలాగే వ్యాపారంలో కూడా రాణిస్తున్నారు. చిన్న వయసు నుంచే ఆదాయం కూడా సంపాదిస్తున్నారు. ఆ ఆదాయంలో కొంత మొత్తాన్ని పొదుపు చేసి వివిధ మార్గాలలో పెట్టుబడి పెట్టడం వల్ల దీర్ఘకాలంలో అనేక లాభాలు కలుగుతాయి. అలాగే క్రమశిక్షణ కలిగిన జీవన విధానం అలవాటు అవుతుంది. పెట్టుబడి మార్గాలు. యువత పెట్టుబడులు పెట్టడానికి అనేక అవకాశాలు ఉన్నాయి. వాటిలో అత్యున్నతమైన 5 రకాల అవకాశాల గురించి తెలుసుకుందాం. వీటిలో ఇన్వెస్ట్ చేయడం ద్వారా భవిష్యత్తులో ఆర్థిక ఇబ్బందులు తలెత్తకుండా ఉంటాయి. మ్యూచువల్ ఫండ్స్. మ్యూచువల్ ఫండ్స్ను అనుభవం కలిగిన మేనేజర్లు నిర్వహిస్తారు. వీటిలో పెట్టుబడి పెట్టడం యువతకు చాలా ఉపయోగం ఉంటుంది. యువ పెట్టుబడిదారులకు దీర్ఘకాలిక రాబడిని అందించడానికి ఈక్విటీ ఫండ్లు ఉపయోగంగా ఉంటాయి. హైబ్రిడ్, డెట్ ఫండ్స్ కూడా అనుకూలంగా ఉన్నప్పటికీ తక్కువ రాబడిని అందిస్తాయి. ఈక్విటీ లింక్డ్ సేవింగ్స్ స్కీమ్. పన్ను ఆదా ప్రయోజనాల కోసం equity linked savings scheme ELSS మంచి ఎంపిక. ఆదాయపు పన్ను చట్టం 1961లోని సెక్షన్ 80C కింద మినహాయింపు లభిస్తుంది. ELSSలో సంపదపై ఏడాదికి 46,800 రూపాయలు వరకు పన్ను ఆదా చేయడం సాధ్యమవుతుంది. ఈ స్టాక్ మార్కెట్లు. స్టాక్ మార్కెట్ పెట్టుబడులు కూడా యువతకు ఉపయోగంగా ఉంటాయి. దీర్ఘకాలిక పెట్టుబడులతో గణనీయమైన లాభాలు పొందవచ్చు. అయితే స్టాక్ మార్కెట్లలో పెట్టుబడి పెట్టాలంటే మార్కెట్ పరిజ్ఞానం అవసరం. ఉదాహరణకు 2001లో ఐషర్ మోటార్స్ షేర్లలో 55,000 పెట్టుబడి పెడితే ఇప్పుడు 4.75 కోట్లుగా అయింది. స్టాక్ బ్యాంక్ డిపాజిట్లు, మ్యూచువల్ ఫండ్స్. స్టాక్ మార్కెట్లో రిస్క్లను ఇష్టపడని వారికి బ్యాంకులలో డిపాజిట్ పథకాలు ఉన్నాయి. రాబడి తక్కువ ఉన్నప్పటికీ దీర్ఘకాలంలో ఆకర్షణీయమైన వడ్డీ రేట్లను అందిస్తాయి. ముఖ్యంగా ఫిక్స్డ్ డిపాజిట్లు అనుకూలంగా ఉంటాయి. ప్రభుత్వ పథకాలు. సురక్షితమైన పెట్టుబడి మార్గాలలో ప్రభుత్వ పథకాలు ఒకటి. వీటిలో పబ్లిక్ ప్రావిడెంట్ ఫండ్ PPF ఒకటి. 15 ఏళ్ల లాక్ ఇన్ పీరియడ్తో ఏటా 7 నుంచి 9% రాబడిని అందిస్తుంది. అలాగే National Savings Certificate NSC, Voluntary Provident Fund VPF కూడా అనుకూలంగా ఉంటాయి. యులిప్లు, యూనిట్ లింక్డ్ ఇన్సూరెన్స్ ప్లాన్లు, యుఎల్ఐపీలు, యులిప్లు బీమా కవరేజీతో పాటు దీర్ఘకాల సంపదను అందిస్తాయి.